ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నా పేరు లక్కాకుల దినేష్ రాయల్. నేను శ్రీవారి భక్తుణ్ణి. ఈరోజు మీడియా ముందుకు రావడానికి గల ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజున ఓవి రమణ గారు మీడియా సమావేశం నిర్వహించి నేను ఎవరికీ వత్తాసు పలకనంటూనే బిఆర్ నాయుడు గారికి పూర్తిగా వత్తాసు పలుకుతూ భూమన కరుణాకర్ అన్న గారిపైన ఆరోపణ చేయాలనుకుని పాపం ఆయన మీద ఆయనే నెత్తిన చెత్త వేసుకుని బురద అంటించుకున్నటువంటి పరిస్థితి మనకందరికీ కూడా తెలిసిన విషయమే. ఆయనకున్నటువంటి మిడిమిడి జ్ఞానంతో ఏదో ఒక ఆరోపణ చేయాలి అనుకుని పాపం అందులో పూర్తిగా విఫలమైనాడు. భూమన కరుణాకరన్న గారి మీద ఓవి రమణ గారు ఆరోపణలు చేస్తూ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఆరు వరకు ఎక్స్ అఫిషియో మెంబర్గా ఉన్నారు, ఆ టైంలో ఎటువంటి సంస్కరణలు చేయలేదు అని అన్నారు. అప్పుడు భూమన కరుణాకరన్న గారు పాలక మండలి అధ్యక్షులు కాదు, కేవలం ఎక్స్ అఫిషియో మెంబర్. పూర్తిగా ఒక అవగాహన తెచ్చుకొని రెండు వేల ఆరులో మరలా తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి అధ్యక్షులుగా కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి నన్ను నియమించినారు అన్నటువంటి భక్తి భావనతో ఆయన చేయదలుచుకున్న కార్యక్రమాలన్నింటినీ కూడా చేయడం జరిగింది. ఈ రోజున శ్రీ వెంకటేశ్వర ఎస్విబిసి భక్తి ఛానల్ కూడా భూమన కరుణాకరన్న గారి మెదడులో నుంచి పుట్టినటువంటి ఆలోచనే. దళిత గోవిందం, కళ్యాణమస్తు, తెలుగు బ్రహ్మోత్సవం, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి అసలు తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి అధ్యక్షులుగా ఆ అధ్యక్ష పదవికే ఒక వన్నె తెచ్చినటువంటి వ్యక్తి భూమన కరుణాకరన్న గారు. అదేవిధంగా ఈ ఓవి రమణ గారు మాట్లాడుతూ సుబ్బారెడ్డి గారు కూడా అధ్యక్షులుగా పనిచేసినారు కదా, సుబ్బారెడ్డి గారు ఏం కార్యక్రమాలు నిర్వహించలేదే అని అడిగినారు. సుబ్బారెడ్డి గారు పాలక మండలి అధ్యక్షులుగా ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం కరోనాతో ప్రపంచం మొత్తం స్తంభించిపోయింది పూర్తిగా. అప్పుడు ఎటువంటి కార్యక్రమాలు చేయలేనటువంటి పరిస్థితి, అది ప్రజలందరికీ కూడా తెలుసు. ఆయన అధ్యక్షులుగా ఉన్నప్పుడు పూర్తిగా కరోనా మహమ్మారితో ప్రజలందరూ కూడా భయభ్రాంతులకు గురై ప్రపంచం మొత్తం స్తంభించిపోయి అసలు శ్రీవారి వద్దకి రావడానికే వీలు లేనటువంటి పరిస్థితిలో ఏం కార్యక్రమాలు సుబ్బారెడ్డి గారు చేయగలరని కూడా ఓవి రమణ గారికి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చైర్మన్గా బిఆర్ నాయుడు గారు ఏ పని చేసినా, తిరుమలలో ఎంత అపవిత్రమైనా ఏం జరిగినా కూడా కరుణాకరన్ గారు ప్రశ్నించకూడదంట. ఈయన చెప్పేటువంటి విషయాలు ఏ ఏ విధంగా ఉన్నాయంటే, వైకుంఠ ఏకాదశి పర్వదినాన శ్రీవారి దర్శనం కోసం వేలాది మంది శ్రీవారి భక్తులు ఆ క్యూ లైన్లలో టికెట్ల కోసం వస్తే మీ యొక్క నిర్లక్ష్యం, అధికారుల యొక్క నిర్లక్ష్యం, బిఆర్ నాయుడు గారి నిర్లక్ష్యం వలన కొన్ని పదుల సంఖ్యలో ప్రజలు శ్రీవారి భక్తులు చనిపోతే, క్షతగాత్రులు గురైతే దాని గురించి ప్రశ్నించకూడదంటే ఖచ్చితంగా భూమన కరుణాకర్ అన్న గారు దాని గురించి ప్రశ్నిస్తారు. వెంకటేశ్వర స్వామి దర్శన క్యూ లైన్లలో మహాద్వారం వరకు పాదరక్షలు ధరించి అక్కడికి శ్రీవారి భక్తులు వస్తుంటే మీ నిఘా వ్యవస్థ ఏం చేస్తా ఉంది? మీ సెక్యూరిటీ వింగ్ కానీ విజిలెన్స్ విభాగం కానీ శ్రీవారి మహాద్వారం వరకు వచ్చేటప్పటికే ఐదారు చోట్ల చెక్ పాయింట్లు ఉంటాయే, మీ సిబ్బంది పనితీరు ఏ విధంగా ఉంది? మీరు ఏం చేస్తా ఉన్నారు? కనీసం శ్రీవారి ఆలయం మాడ వీధులలోనే పాదరక్షలు ధరించి మనం ఎవరం కూడా తిరగమే, అటువంటి శ్రీవారి మహాద్వారం వరకు కూడా పాదరక్షలతో వస్తుంటే ఆ విషయాన్ని ప్రశ్నించకూడదంటే ఖచ్చితంగా భూమన కరుణాకర్ అన్న గారు ఆ విషయం మీద ప్రశ్నిస్తారు. అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ తర్వాత నిఘా వ్యవస్థ చెప్పినటువంటి తిరుమల ఆలయానికి ముప్పు పొంచి ఉంది అని నిఘా వ్యవస్థ తెలియపరిస్తే మీ యొక్క విజిలెన్స్ విభాగం కానీ సెక్యూరిటీ వింగ్ కానీ మీ యొక్క అధికారులు కానీ ఏం చేస్తున్నారు? శ్రీవారి ఆలయం పైన డ్రోన్లు ఎగరవేస్తా ఉంటే ఆ విషయాన్ని గురించి ప్రశ్నించకూడదంటే ఖచ్చితంగా భూమన కరుణాకరన్న గారు ఒక మాజీ అధ్యక్షులుగా ఖచ్చితంగా దీని మీద ప్రశ్నిస్తారు. అదేవిధంగా తిరుమల పవిత్ర కొండపైన మందుబాబుల ఆగడాలు పేటరైపోతుంటే శ్రీవారి భక్తులను అధికారులను కూడా భయభ్రాంతులు గురి చేస్తా ఉంటే అక్కడ మందు యథేచ్ఛగా వాళ్ళు తాగి ఈ విధంగా శ్రీవారి భక్తులందరినీ కూడా భయభ్రాంతులు గురి చేస్తా ఉంటే ఈ విషయం మీద మాట్లాడకూడదంటే ఖచ్చితంగా ఈ విషయం మీద భూమన కరుణాకరన్న గారు ప్రశ్నిస్తారు. అదేవిధంగా హిందువులు పరమ పవిత్రంగా పూజించేటువంటి గోమాతలు కొన్ని వందల గోవులు ఈ రోజున గోశాలలో మరణిస్తా ఉంటే ఆ గోవులన్నింటినీ కూడా అక్కడే పాతి పెడతా అంటే కలిసివేసిన బాధ హృదయంతో ఆ విషయాన్ని మీరు ప్రశ్నించకూడదంటే ఖచ్చితంగా భూమన కరుణాకరన్న గారు ఆ విషయం మీద ప్రశ్నిస్తారు. అత్యంత విలువైన విలువైనటువంటి వందల కోట్ల విలువ చేసే భూమిని ఈ రోజు మీరు టూరిజంకి దారాదత్తం చేస్తా ఉంటే, అదేవిధంగా ఫైవ్ స్టార్ హోటళ్లకు అక్కడ అనుమతులు ఇస్తా ఉంటే ఆ విషయం మీద ప్రశ్నించకూడదంటే ఒక హిందూ ధర్మ పరిరక్షకుడుగా భూమన కరుణాకర్ అన్న గారు దీని మీద ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. అప్పట్లో భూములు ప్రజలకు ఉపయోగపడే విధంగా టాటా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కానీ అరవింద్ ఐ హాస్పిటల్ కానీ ఈ విధంగా కేటాయించి ప్రజల ఆరోగ్యం మెరుగుపరచాలన్నటువంటి సదుద్దేశంతో అటువంటి హాస్పిటల్కు దారాదత్తం చేస్తే ఈ రోజున మీరు ప్రైవేట్ హోటళ్ళకి వీళ్ళకి దారాదత్తం చేస్తుంటే కూడా ఈ విషయాల గురించి కూడా మీరు మాట్లాడకూడదంటే ఖచ్చితంగా ఈ విషయాల గురించి భూమన కరుణాకర్ గారు ప్రశ్నిస్తారని కూడా ఓవి రమణ గారికి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు మాట్లాడుతూ కళ్యాణ మస్తు కార్యక్రమం భూమన కరుణాకరణ గారు చైర్మన్ గా ఉన్నప్పుడు చేసినారు. ఆ రోజు భిక్షగాళ్ళందరినీ కూడా తీసుకుని వచ్చి పెళ్లిళ్ళు చేసినారని మీరు హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారు ఓవి రమణ గారు. ఆ రోజు మీరు కూడా అదే పాలక మండలిలో సభ్యులు అన్న సభ్యులు అన్న విషయాన్ని కూడా మీరు మర్చిపోయి మాట్లాడుతూ ఉన్నారు. భూమన కరుణాకర్ అన్న గారు అప్పుడు తిరుమలకు వచ్చేటువంటి భక్తులు కేవలం శ్రీవారి దర్శనం చేసుకున్న వారికి మాత్రమే అన్నదానం టికెట్లు టోకన్లు జారీ చేసేవారు. కానీ శ్రీవారి దర్శనం కోసం వేచి ఉండే భక్తులు దర్శనం అయిన తర్వాత కూడా ప్రతి ఒక్క భక్తులు కూడా శ్రీవారి దర్శనం ఒకవేళ వాళ్ళకు దొరకకపోయినా కూడా ప్రతి ఒక్కరు కూడా శ్రీవారి దర్శనం చేసుకోవాలన్నటువంటి సదుద్దేశంతో ఈ రోజు తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రాన్ని ఈ రోజున ప్రజలందరూ కూడా భోజనం ప్రతి ఒక్కరు శ్రీవారి ప్రసాదం తినాలని చెప్పి సదుద్దేశంతో ఈ రోజున దాన్ని పెడితే అప్పుడు మాత్రం ఓవి రమణ గారు అందులో సభ్యులట. ఈయన కూడా ఆ రోజు అన్ని బృహత్కర కార్యక్రమాలు చేయడానికి అప్పుడు పాలక మండలిలో చాలా సుదీర్ఘ చర్చ జరిగేది. ఆ చర్చలో మేమంతా కూడా పాల్గొన్నాము. అందువల్ల ఇటువంటి బృహత్కర కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినారని చెప్పి ఓవి రమణ గారు అదే పాలక మండలి సభ్యులుగా ఉన్నప్పుడు మీరు పన్నెండు వేల రూపాయలకు అగ్గిపెట్టెలు బిల్లు పెట్టినారని అన్నారే, ఈ పన్నెండు వేల రూపాయల అగ్గిపెట్టెలు బిల్లు పెట్టినప్పుడు మీ వాటా ఎంతో చెప్పడం మీరు మర్చిపోయినారు. అదే పాలక మండలి సభ్యులుగా కూడా మీరు ఉన్నారు కదా, అంటే మంచి చేసినట్టు మాత్రం మీరు పాలక మండలి సభ్యులుగా మీరు ఆమోదం తెలిపినారా? అంటే ఇటువంటి కార్యక్రమాలు పన్నెండు వేల రూపాయల అగ్గిపెట్టెలు పంచి పెడితే బిల్లు పెడితే దాని ఎక్కడ మీరు ఆధారాలు లేదు. అంటే నిరాధారమైనటువంటి ఆరోపణలు, ఏదో ఒకటి బురద జల్లాలన్నటువంటి నెపంతో, బిఆర్ నాయుడు గారికి వత్తాసు పలకాలనేటువంటి నెపంతో మీ రాజకీయ లబ్ధి కోసం కుల రాజకీయాలను మీరు అడ్డం పెట్టుకొని ప్రతి ఒక్కసారి ఎలక్షన్లు ముందర, ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఏదో ఒక ఎలక్షన్ ముందర నేను కూడా ఉన్నాను, నన్ను కూడా గుర్తించండి, నాకు కూడా ఏదో ఒకటి చేయండి అని మీ రాజకీయ దురుద్దేశం కోసం, మీ రాజకీయ లబ్ధి కోసం మీరు ఆరోపణలు చేయాలని చూస్తే ఖబర్దార్ ఓవి రమణ గారు, భూమన కరుణాకరణ గారి గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు మొదట లేదన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా మేము తెలియజేస్తున్నాం. భూమన కరుణాకరణ గారు ఈ రోజు టీటీడీ పాలక చైర్మన్ గా చేసినటువంటి సంస్కరణల గురించి నేను చెప్పవలసిన అవసరం లేదు, ప్రజలకు అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా హుండీ ఆదాయంలో ఒక శాతము భూమన కరుణాకరణ గారు హుండీ ఆదాయంలో ఒక శాతాన్ని తిరుపతి అభివృద్ధి కోసం, అంటే లక్షలాది మందులు మంది భక్తులు తిరుమలకు తిరుపతి గుండా ప్రయాణిస్తూ ఉంటారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇక్కడ హోటళ్ళలో స్టే చేసి వాళ్ళ కాలకృత్యాలు ఇక్కడ తీర్చుకొని వాళ్ళు అక్కడి నుంచి తెచ్చినటువంటి చెత్తనంతా కూడా ఇక్కడ పడేస్తే ఈ లక్షలాది మంది శ్రీవారి భక్తుల సౌకర్యార్థం కోసం వారి యొక్క ప్రయాణించే రోడ్లు కానీ, వాళ్ళు వసతి చేసేటువంటి తిరుపతిలో కానీ పారిశుద్ధ్యం మెరుగ్గా ఉండాలన్నటువంటి సదుద్దేశంతో శ్రీవారి భక్తులు కానుకలుగా సమర్పించేటువంటి ధనంలో శ్రీవారి భక్తుల ఆరోగ్యం కోసం, వాళ్ళకి మెరుగైన రోడ్ల కోసం, వారి కోసం కేటాయిస్తానంటే అదేదో భూమన కరుణాకరన్న గారు ఉండిలో ఒక శాతం ఆయనకేదో ఇయ్యాలన్న చందంగా మీరు మాట్లాడిన మాటలు చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, మీకు భూమన కరుణాకరన్న గారి గురించి మాట్లాడే అర్హత లేనే లేదు. మీ రాజకీయ లబ్ధి కోసం మీ దుర్బుద్ధితో బిఆర్ నాయుడు గారికి వత్తాసు పలుకుతూ మీ మీదే మీరు చెత్త వేసుకున్నారు, మీరే మీ బుర్ర పూసుకున్నారన్నటువంటి విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ ఇంకొకసారి కరుణాకరన్న గారి మీద ఇలాంటి లేని ఆరోపణలు అనారోపణలు ఏమి చేయనారంటే కూడా మేము ఊరుకోమని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.